కావలిలోని MSR డిగ్రీ కళాశాలలో జాబ్ మేళా కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి కావలిపట్టణంతో పాటు సమీప ప్రాంతాల నుంచి పలువురు విద్యార్థులు హాజరయ్యారు. ఈ ఇంటర్వ్యూలు సాయంత్రం వరకు కొనసాగుతాయని కంపెనీ ప్రతినిధి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ జాబ్ మేళాకు MSR డిగ్రీ కళాశాల యాజమాన్యం అన్ని విధాలుగా సహకారం అందించారని వివరించారు. MSR డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ రాజ్ కుమార్ చౌదరి మాట్లాడుతూ, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న లక్ష్యంతోనే ఈ కార్యక్రమాలు చేపట్టినట్టు వివరించారు. ఈ ఇంటర్వ్యూలకు హాజరైన వారికి 50% మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. 13వ తేదీ భారీ ఎత్తున మరో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఆయన వివరించారు.
About attractiveness of how digital marketing is working. And I completed my plus two in CSB Junior College in Kavali. I completed my 10th grade in Online Krishna High School at Kavali. I belong to Nutrition. My strengths are I am self-motivated person, hard worker, quick learner, and multitask person. My hobbies are listening music, playing games, dancing, and traveling. And coming
My daddy event manager.
Okay.
Sister doctor.
Sister is a doctor. Younger one is
Hyderabad.
Elder one. So you completed the
Hyderabad.
Okay. So how much important is this job for you and why?
Hi, my name is Chandrasekhar Reddy. We came from Hyderabad. Our company name is like CIS Technologies. So రీసెంట్గా లైక్ మాకు ఓపెనింగ్స్ ఎక్కువ ఉన్నాయి. So college management MSR college వాళ్ళతో మాట్లాడి, సో వాళ్ళు డ్రైవ్ కండక్ట్ చేశారు. So as of now like ఒక 30 మెంబర్స్ని సెలెక్ట్ చేసినాం. సో ఇంకా కొంతమంది ఉన్నారు. సో యాజమాన్యం మాకు సహకరించింది. అండ్ మాకు యాక్చువల్గా ఏంటంటే ఇది డీట్ టీం నుంచి మాకు రెస్పాన్స్ వచ్చింది. సో కాలేజ్ యాజమాన్యం కూడా మాకు సహకరించింది. So end of the day వరకు రిమైనింగ్ పీపుల్ కూడా ఇంటర్వ్యూ చేసి, సో ఎండ్ ఆఫ్ the డేకి మేము ఆఫర్ లెటర్స్ ఇష్యూ చేస్తాం. So that's all.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం మన MSR డిగ్రీ కళాశాలలో నిర్వహిస్తున్నటువంటి జాబ్ మేళలో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధ్వర్యంలో, అపిటా ఆధ్వర్యంలో, ఇది ఒక ప్రభుత్వ రంగ సంస్థ, దాని ఆధ్వర్యంలో CIS technologies limited వారు, హైదరాబాద్ వారు ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగాలకి డిగ్రీ మరియు బీటెక్ వాళ్ళని ఆహ్వానిస్తూ 4 రోజుల క్రితం మనం కావాలని ప్రజానికానికి తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కాలేజీలో ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. ఈ ఇంటర్వ్యూస్కి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు చెప్తూ, వచ్చిన దాదాపు 100 మందిని సెలెక్ట్ చేసుకుంటామని చెప్పి కంపెనీ ప్రతినిధులు నాకు హామీ ఇవ్వటం జరిగింది. వాళ్ళలో దాదాపుగా ఇప్పటివరకు ఒక 75 మంది దాకా వచ్చి అటెండ్ అయినారు. ఇంకా కొంతమంది వస్తున్నామని చెప్పి ఫోన్లు చేస్తున్నారు. ఈరోజు 100 మంది కానీ వాళ్ళు వచ్చి అటెండ్ అయ్యి జాబ్ మేళాకి అటెండ్ అయితే దాదాపుగా 50% పైన సెలెక్ట్ అవుతారని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈ నెల 13వ తారీఖు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ వారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా జరుగుతుంది. దాన్ని కూడా కావలి పట్టణం, కావలి నియోజకవర్గ ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.